వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు వంశ. అయితే ఈ వీడియోలో మరి దసరా సందర్భంగా ఉద్యోగులకు సంబంధించి ఏమైనా వార్త వచ్చిందా అంటే, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రం ఒక మంచి విషయం అయితే వచ్చిందండి. ఇక అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, ముఖ్యంగా AP ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన వివరాలు చూసినట్లయితే కనుక, ప్రస్తుతానికి ఇవాళ 1వ తేదీ కనుక ఇంతవరకు కూడా ఏదైనా అప్డేట్ వస్తుందని అయితే ఎదురు చూస్తారు. డిఏ బకాయిలపై కానీ, ఐఆర్పై కానీ, పిఆర్సీపై కానీ ఎటువంటి అప్డేట్ కూడా ఇంతవరకు అయితే రావలేదు. మరి దీని ఒక సందర్భంగా ఉద్యోగులంతా కూడా ఎన్నో సందర్భాల్లో చర్చలు అయితే దిగి దసరా సందర్భంగా డిఏ బకాయిలను అయితే విడుదల చేయమని చెప్పినప్పటికీ కూడా ఇంతవరకు కూడా ఎటువంటి బెనిఫిట్ అయితే ఇస్తున్నట్లుగా ప్రభుత్వం నుంచి అయితే నోటీసులు అయితే జారీ కాలేదు. మరి ఇందులో భాగంగా ఏదైనా పీఆర్సీకి సంబంధించి పెండింగ్ డిఏ బకాయిలకు సంబంధించిన నిర్ణయం తీసుకొని రేపటిలోగా ఇస్తారని ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ప్రస్తుతానికైతే ఎటువంటి అప్డేట్ కూడా రాలేదని చెప్పాలి. ఇక ఉద్యోగులకు సంబంధించి, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన వివరాలు చూసినట్లయితే, వీరికైతే ప్రతి సంవత్సరం ఇచ్చినట్లుగానే మనందరికీ తెలిసిందే, డిఏ బకాయిలు అయితే పెంచారండి. 3% డిఏ డిఆర్ పెంపునకైతే కేంద్రం కేబినెట్ తాజాగా ఆమోదం అయితే తెలిపింది. ఈ యొక్క నిర్ణయంతో ప్రభుత్వంపై 10,800, దాదాపు చూసినట్లయితే ఇక్కడ 10,084 కోట్ల రూపాయలు అయితే భారం అయితే పడుతుంది. ఇక పెంచిన డిఏ జూలై నుంచి అమల్లోకి అయితే వస్తుంది. అలాగే 5,863 కోట్లతో 57 కేంద్రీయ విద్యాలయాల ఏర్పాటుకు అయితే కేబినెట్ గ్రీన్ సిగ్నల్ కూడా ఇవ్వడం జరిగింది.